ఇవాళ వచ్చేటప్పుడు ఏం మాట్లాడాలి? మాయాబజార్ గొప్ప సినిమా, ప్రపంచానికే తెలుసు. ఏమిటి ఈ రీ రిలీజు, ఈ సినిమాను గురించి చెప్పేటప్పుడు ఏం మాట్లాడాలి అని ఆలోచించుకుంటే ముందు పిలిస్తే ఒక రకంగా మాట్లాడదాం, చివరిలో పిలిస్తే ఒక రకంగా మాట్లాడదాం లెక్కేసుకొచ్చారు. చివరిలో పిలిచారు. చివరిలో పిలిస్తే అంటే ఏంటంటే ముందు మాట్లాడిన వాళ్ళు ఆ విషయాలు కాకుండా చివరిలో వచ్చేవాళ్ళు మాట్లాడచ్చు. ముందంటే మనకు అడ్వాన్స్ టపటపని చెప్పాల్సినవన్నీ చెప్పేయచ్చు. సో ఇప్పుడు చివరిలో వచ్చాక కనుక ఒక రెండు విషయాలు ఈ సినిమా గొప్పతనం గురించి మాట, రామారావు గారి గొప్పతనం గురించి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఆయన గురించి చెప్పేదే ఉంది, ఆయన గురించి చెప్పడం కాదు. ఈ సినిమా ప్రత్యేకత ఏంటి, ఈ సినిమా ఈనాటి జనరేషన్కి నేర్పవలసింది, ఈ సినిమాను చూసి ఈ జనరేషన్ తెలుసుకోవలసింది ఏమిటి, ఈ విషయాలు. ఈ సినిమా ఎందుకు ఇంత గొప్ప కళాఖండం, రీప్లేస్మెంట్ లేని ఆర్టిస్టులు ఈ సినిమాలో. ఒక సు నాగ రామారావు గారు అవ్వచ్చు, ఒక ఎస్వి రంగారావు గారు అవ్వచ్చు, ఒక సావిత్రి అవ్వచ్చు, ఒక సూర్యకాంత్ అవ్వచ్చు, ఒక రేలంగి గారు అవ్వచ్చు. రీప్లేస్మెంట్ లేదు ఇండస్ట్రీలో వాళ్ళు. ఆ రోజు వచ్చి నా అదృష్టం ఎదుట్లో చాలామందితో నేను పనిచేసిన అదృష్టం ఉంది, వాళ్ళకి రీప్లేస్మెంట్ లేదు. ఆ రీప్లేస్మెంట్ లేని మహానటులు ఉన్న సినిమా. ప్లస్ ఒక్క సినిమా నటులు మాత్రం గొప్పతనం మాత్రమే కాదు ఈ సినిమా విజయానికి, కేవలం నటి నటు నటుల గొప్పతనమే కాదు, ఒక కేవీ రెడ్డి గారి మేధస్సు, ఒక మార్కస్ బార్ట్లే గారి చాతుర్యం. మార్కస్ బార్ట్లే గారు ఆనాడు ఆయన అవైలబుల్ టెక్నాలజీ ఏమిటి, ఆయన చేతుల్లో ఉన్న అందుబాటులో ఉన్న టెక్నాలజీ ఏంటి, ఆ టెక్నాలజీతోటి ఆయన దగ్గర ఉన్న అందుబాటు టెక్నాలజీ ఇప్పటికీ చూస్తుంటే కూడా ఈ షాట్ ఎట్లా తీశాడు ఆయన అనిపించేలా ఆ గొప్ప మేధావులు. అంటే ఆ రోజుల్లో టెక్నీషియన్స్ నిర్మాత డబ్బును ఖర్చు పెట్టించడం కాకుండా వాళ్ళ మేధస్సును ఖర్చు పెట్టి తీసేవారు. వాళ్ళ మే ఒక నిర్మాతకు ఒక ప్రొడ్యూసర్ చెప్పారు, నాయనా నేను పెట్టుకున్నాను దర్శకుడుగా, నేను నీ మేధస్సు ఖర్చు పెట్టమని, నా డబ్బును ఖర్చు పెట్టించమని కాదు. అట్లాగ ఆ రోజు దర్శకులు, అందుకనే అది గోల్డెన్ ఎరా. ఆనాడు దర్శకులు వాళ్ళు అంటే ఇవాళ దర్శకులు ఏదో తక్కువ చేస్తున్నాను కాదు, అంటే ఆ మే ఆ కనపడుతుంది స్క్రీన్ మీద ఆ సినిమా ఇప్పటికీ చూస్తుంటే ఆ దర్శకులు, ఆ రచయిత, ఆ కెమెరామెన్, ఆ ఎంత మేధస్సును మధించి మదించి చేశారు. సో అది వాళ్ళ జనరేషన్ తెలుసుకోవాలి. మనం ఒక పని చేస్తున్నామంటే ఎంత మన మన మేధస్సుని దాని మీద ఎంత అంకిత భావంతో చేయాలి, చేస్తే ఇంత గొప్ప కళాఖండాలు అవుతాయి. అది అది తెలుసుకోవాలి. అది తెలియ ఈ ఈనాటి జనరేషన్ తెలుసుకోవాల్సిన విషయాలు. చేస్తున్నాం, సినిమాలు వస్తున్నాయి, జన ఆ రోజు హిట్లు వచ్చినాయి, ఈ రోజు హిట్లు వస్తాయి, రేపు హిట్లు వస్తాయి, అది కాదు. కానీ ఒక ఇలాంటి అరవై ఎనిమిదిలో రిలీ యాభై ఎనిమిదిలో రిలీజ్ అయితే ఇప్పటిదాకా మర్చిపోలేని సినిమా, మరో ఇంకో యాభై ఏళ్ళు కూడా మర్చిపోలేము. ఇలాంటి గొప్ప సినిమాలు, ఆ సినిమాలు తీ తీసిన ఆ మేధస్సు, వాటి మీద వాళ్ళు ఏం చేశారు, ఎట్లా చేశారు, ఏమిటి, అలా మనం తీయాలనే తపన ఇవాళ జనరేషన్కి అలాంటి ఆలోచన కల్పించే ఇలాంటి గొప్ప కళాఖండాన్ని తీసుకొచ్చిన రామారావు గారికి, రామ తీసుకు రామారావు గారి బర్త్డే నాడు, ఆయన బర్త్డే నాడు చేయబోవటం, అది తీసుకురాను. రామారావు అభినందనీయులు, ఆయన నాకు చాలా మిత్రుడు. ఆయన రోజు మొదట వచ్చి ఇలా అన్నప్పుడు ఇలా చేద్దాం అనుకుంటున్నాను చిట్టి గారు అంటే మంచి ఐడియా, ఖచ్చితంగా ఇవాళ జనరేషన్ అంటే మన సినిమా వాళ్ళు చూస్తాం మామూలుగా, ఓటీటీలో వచ్చేసినాయి కదా చూసేస్తాం అనుకుంటా. కానీ ఇలాంటి సినిమా ఓటీటీ మీద ఓటీటీలో కన్నా కూడా ఇప్పుడు ఈ టెక్నాలజీ సినిమా థియేటర్లో ఐమాక్స్ లాంటి గొప్ప థియేటర్లో చూస్తే దాని అందం. ఇవాళ ఈ ఫంక్షన్కి రావటం, రమేష్ ప్రసాద్ గారు ఉండటం, ఎందుకంటే ఆయన ఒక ఆయన ఒక చరిత్ర, ఆయన ఒక హిస్టరీ, ఆ హిస్టరీ ఈ హిస్టరీకి ఆ హిస్టరీగా ఉండి నిలబడటం కూడా చాలా గొప్ప విషయం. సంతోషంగా ఉంది. ఈ రామారావు గారిని ఎలా అభినందించాలి, ఇంకెలా అభినందించాలి అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ఆలోచన రావటం, ఇలాంటి కళాఖండాలని మళ్ళీ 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 తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాలి, ప్రజల ముందు పెట్టాలి, ఈ తరానికి తెలియాలి, ఈ తరానికి తెలియజెప్పాలన్న తపన రావటమే అరుదు. వచ్చిన దాన్ని ఆయన నెరవేరుస్తున్నాడు, దాన్ని కార్యరూపం దాలుస్తున్నాడు. చాలా సంతోషం. ఇది బాగా ఆడాలి, ఇంకా ఇది సక్సెస్ అయ్యి ఇంకా బ్రహ్మాండం ఇలాంటి మిగతా ఆయన లిస్టులో ఉన్నాయి, నాకు చెప్పారు కొన్ని లిస్టులో ఉన్నాయి, ఆయన లిస్టులో ఇంకా కళాఖండాలు ఉన్నాయి, అవి కూడా చెయ్యాలి అని కోరుకుంటున్నాను. అందరికీ ఇంకా ఎక్కువ మీరు తప్పట్లు కొట్టు తప్పట్లు కొట్టి కూర్చోమనద్దు, నేను కూర్చునేస్తాను. సో ఇంకా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.